ఇది అనుభవానికి వచ్చేటువంటి పద్ధతి ఏమైనా ఉందా? అనుభవానికి రావాలండి. అనుభవానికి రాని వేదాంతం పెద్ద ఉపయోగకరమైన వేదాంతం కాదు. అంటే ఇంకో రకం ఉపయోగం ఉంటుంది. ఏమిటంటే మీకు కోర్సు పూర్తి చేసి సర్టిఫికేట్ తెచ్చుకుని మీరు కూడా ఇంకో స్కూల్ మొదలుపెట్టి జనాన్ని పోగేసి వాళ్ళకి పాఠం చెప్పచ్చు. సమాజంలో కీర్తి ప్రతిష్టను సంపాదించవచ్చును, ధనమును కూడా సంపాదించవచ్చును. అంతా ధనమూలమిదం జగత్. ఈ జగత్తంతా కూడా ధనంతో నడుస్తూ ఉంటుంది. అంతా ధనమే. ధనం పక్కన పెడితే ఏమీ లేదు. రిలేషన్ మార్క్స్ అన్నాడు, all relationships are economical in nature అన్నాడు. మీ లోపల ఉండే సాక్షి చైతన్యము దేవుడు అని నేను చెప్పాలంటే తలని గోడకేసి కొట్టుకున్నట్టు. మీరు దేవుణ్ణి చక్కగా తయారు చేసి దేవుడికి పెళ్ళిళ్ళు చేసి దీపాలు పెట్టి మరొకటి పెట్టి మరొకటి పెట్టి మీరు ఇంత గడిబిడి చేస్తుంటే నేను వచ్చి దేవుడి గురించి ఏం చెప్తాను? ఏదో చెప్తూ ఉంటాను. దీని మీద కొంతమందికి ఇబ్బంది కూడా కలుగుతుంది. అదిగో మా మనోభావాలు దెబ్బతిన్నాయి. నీ మనో పాలల్లో పసుపు వేసుకు తాగితే ఏమీ అవ్వదు అని చెప్తే మీ మనోభావాలు దెబ్బ తినవచ్చు. ఏముంది దానికి నేనేం చేయను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీకు అనుభవానికి రావాలి, ఈ సాక్షి సంగతి అనుభవానికి రావాలి. మీరు ఎప్పుడైనా ఏ కదలిక లేకుండా స్థిరంగా కూర్చున్నారా? లేదు. ఎప్పుడూ ఇటు ఊగడమో అటు ఊగడమో, అది చూడడమో ఇది చూడడమో, దాన్ని లాగడమో దీన్ని పీకడమో ఏదో చేయడమే తప్ప ఏ కదలిక లేకుండా మీరు స్థిరంగా కూర్చున్నారా ఎప్పుడైనా? కూర్చోరు, ఏదో ఒకటి కదులుతూనే ఉంటారు. ఒక ఆయన అక్కడ కాగితం ఉంటే తీసి ఇలా ముక్కలు ముక్కలు చేసి పోగు పోగు పెట్టేవాడు ఆయన. కాగితం లేకపోతే ఆయనకి తోచదు. అప్పుడు ఆయన వచ్చి కూర్చున్న వెంటనే పాత కాగితాలు తీసి రెండు ఆయన ముందు పడేస్తే ఆయన చింపుకుంటూ ఉంటాడు. లేకపోతే మంచి కాగితాలు కూడా చింపేస్తాడు. అంచేత పాత కాగితాలు ఇస్తే అవి చింపుకుంటూ ఉంటాడు. సో అంటే మనిషి కదలకుండా కూర్చోలేడు. అభ్యాసం చేయాలి, క్వైట్గా కూర్చోవాలి. ఎందుకంటే దేహము కదలకుంటే మనస్సు కూడా కదలదు. కా స్టిల్ అంటే కదలిక లేకుండా కూర్చోవాలి. మీరు ట్రై చేయాలి, ఏమాత్రం కదలిక లేకుండా కూర్చోవాలి. తర్వాత నడుము నిటారుగా పెట్టి కూర్చోవాలి. ఇది ఈ అలవాటు మనందరికీ కూడా తప్పిపోయింది. ఇలా కూర్చోవడం తప్పిపోయింది.
అందరూ ఇలా కుర్చీలు సోఫాలు పెట్టుకుని ఇలా కూర్చోవడానికి అలవాటు పడ్డారు. ఇలా కూర్చోవడం తప్పిపోయింది. తర్వాత పడక కుర్చీ అని ఒకటి వచ్చింది. పడక కుర్చీ మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు, not good at all. కాబట్టి ఇలా నిటారుగా వినండి, ఇప్పుడే చేసేయాలన్న నా అభిప్రాయం కాదు. కాబట్టి నిటారుగా కూర్చోవాలి, కదలకుండా కూర్చోవాలి, విగ్రహంలా కూర్చోవాలి, ఇంకా కదలికే ఉండకూడదు. మధ్యలో ఏమనిపిస్తుంది, ఇక్కడెక్కడో దురద వేస్తున్నట్టు అనిపిస్తుంది. అలా మీరు కూర్చోమన్న వెంటనే దురద ప్రారంభమవుతుంది ఎక్కడో. కాబట్టి అటువంటిప్పుడు ఆ దురదని ఇగ్నోర్ చేయాలి, దాన్ని దాని గురించి పట్టించుకోకూడదు. అది పట్టించుకోకపోతే ఎలాగంటే అది దాన్ని ఏదో చేయాలి, ఏమీ చేయక్కర్లేదు. మీరు సిటీ బస్సులో ఇలా పట్టుకుని వెళ్తున్నారనుకోండి, బస్సులో ఖాళీ లేకుండా ఇలా పట్టుకుని దురద వేసింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఊరుకుంటారా ఊరుకోరా? అలాగే ఇప్పుడు కూడా ఏమీ కదలకుండగా నడుము స్ట్రైట్గా పెట్టి కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకోవడం ఎందుకు? కళ్ళు తెరిస్తే అన్నీ కనపడుతూ ఉంటాయి, మనుషులు వస్తువులు కనపడుతూ ఉంటాయి. దాంతో మనస్సులో ఏవో ఆలోచనలు వస్తాయి. కాబట్టి కళ్ళు మూసుకుంటే ఒక నైంటీ పర్సెంట్ పోయింది పక్కకి, మనస్సు చెల్లించడం ఆగిపోతుంది. ఇంకా శబ్దాలు ఉంటాయి, వాటిని పట్టించుకోవడం మానేస్తే సరిపడుతుంది. చెవుల్లో దూది అది పెట్టుకొని అక్కర్లేదు. కళ్ళు మూసుకుని తర్వాత అగరబత్తీలు అవి లేకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ముక్కు ముక్కుకి అది కూడా మనస్సు చెల్లించడానికి ముక్కు కారణం అవుతుంది. నిటారుగా కూర్చోవడం, కళ్ళు మూసు కూర్చోవడం. ఓకే, కొంతమంది మ్యూజిక్ పెట్టుకుంటారు, మెడిటేషన్ మ్యూజిక్ అని అనేది వస్తుంది, అది కూడా ఉండకూడదు. ఇంద్రియాలకు అసలు పని ఉండకూడదు. కళ్ళు అలాగ వాటిని పట్టించుకోవడం మానేసి అలా నిటారుగా కూర్చోవాలి. కూర్చుని ఏం చేయాలి? మనస్సు ఏం చేస్తోందో పరికించాలి. ఎవరి మనస్సు? మీ మనస్సే. జనాలకి ఇంకొకటి మనస్సులో ఏముందో కావాలి. ఏం చేస్తారు ఇంకొకటి మనస్సులో ఏముందో? భార్యకి భర్త మనస్సులో ఏముందో కావాలి. తెలిసిందనుకోండి, తెలిస్తే తల కొట్టుకోవాల్సి వస్తుంది. తెలియకపోవడమే మేలు. ఇంకొకటి మనస్సులో ఏముందో మనకెందుకు? ఎవడో మూర్ఖుల్లా ఉన్నాడని ఆయన మనస్సులో ఉందనుకోండి, అది మీకు తెలిసిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? చాలా ఇబ్బంది అవదు. ఇతరుల మనస్సులో ఉన్నది అనవసరం. మీ మనస్సే మీకు బరువు అయిపోయి కష్టమైపోతుంటే ఇతరుల మనస్సు ఎలా? కాబట్టి మీ మనస్సునే మీరు పరికించాలి. జస్ట్ పరికించటం. ఈ పరికించటంలో కొన్ని జాగ్రత్తలు జాగ్రత్తలు మనస్సులో వచ్చే ఆలోచనలను మీరు తిట్టకూడదు. ఇలాంటి చెడ్డ ఆలోచన వస్తుంది ఏమిటి అని తిట్టకూడదు.
మంచి ఆలోచన వచ్చింది బాగుంది అనకూడదు. మంచి చెడు అనే మాటలు కూడా లేవు. ఏ ఆలోచన వస్తే అదే అదే ఆలోచన. సినిమా స్టార్ల ఆలోచన వచ్చింది సరే కానీ, దేవుడు ఆలోచన వచ్చింది సరే కానీ, దేవుడు అంటే దేవుడు అంటే మీ ఐడియాని బట్టి దేవుడే తప్ప మీకేం దేవుడు తెలుసా పెట్టా ఏమీ లేదు. కాబట్టి దేవుడు ఆలోచన సరే కానీ, ఏదో గతం ఆలోచన వచ్చింది సరే కానీ, భవిష్యత్ ఆలోచన వచ్చింది సరే కానీ, ఏ ఆలోచన వచ్చినా మంచి కావచ్చు, ఇంకా మంచి చెడు అనే మాట కూడా లేదు. మైండ్ని కంట్రోల్ చేయటానికి ప్రయత్నించకూడదు. నో కంట్రోల్, let it, దాన్ని వదిలిపెట్టేయటం, దాన్ని కానీ పరికిస్తూ ఉండడం. ఆ రకంగా తర్వాత మనస్సు ఒక సంకల్పం, ఒక ఆలోచన, సంకల్పం అంటే ఆలోచన, ఒక ఆలోచన నుండి మరో ఆలోచనకి జంప్ చేస్తుంది. దానికి ఏం ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా జంప్ చేస్తూ ఉంటుంది. ఓకే, అలాగే జంప్ చే ఇప్పుడు ఇప్పుడు ఆ చట్నీస్ హోటల్లో టిఫిన్ ఎలా ఉంటుంది అనే ఆలోచన, ఇప్పుడు చట్నీస్కి దానికి సంబంధం, మనస్సు అంటే అలా జంపులు చేస్తూ ఉంటుంది. అలా జంప్ చేసినా మీరేం పట్టించుకోకూడదు. తర్వాత మీకు మీకు అభిరుచులు కొన్ని ఉంటాయి. మీకంటే మీకు ఇష్టం అభిరుచులు, మీకు ఇష్టమైన ఆహారము, ఇష్టమైన మ్యూజిక్, ఇష్టమైన మనుష్యులు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా అభిరుచులు. ఒక అభిరుచి నుంచి మరో అభిరుచి వైపు మనస్సు గెంతు వేస్తూ ఉంటుంది. అయినా కూడా కానీ it's okay, jump చేస్తూ ఉంటుంది. అలా జంప్ చేస్తే ఓహో జంప్ చేస్తుంది, ఆ విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. అలా ఉండనివ్వండి, ఏం పర్వాలేదు. ఆ విధంగా మనస్సుని దాని దారిని దాన్ని వదిలిపెట్టి దాన్ని ఏ రకంగానూ కంట్రోల్ చేసే ప్రయత్నం చేయకుండగా, ఇది మంచి ఇది చెడు అని పేర్లు పెట్టకుండగా, అలాగ దాని దాన్ని దాన్ని పూర్తిగా స్వేచ్ఛగా వదిలిపెట్టి మీరు సాక్షిగా మనస్సును పరిశీలిస్తూ ఉండాలి. ఈ పని మీరు ఎప్పుడైనా చేశారా? చెయ్యలేదు. చెయ్యాలి. సాక్షి రూపేణ బుద్ధే ఈ పని చెయ్యాలి. ఇప్పుడు నది ప్రవహిస్తోందనుకోండి, ఆ నదిలో ఆ ప్రవాహంలో అనేకం ఉంటాయి, చేపలు ఉంటాయి, సడన్గా చేపలు ఉంటాయి, లేకపోతే పువ్వులు ఏవో వస్తాయి, లేకపోతే పైన నుంచి పడిన ఆకులు ఏవో వస్తాయి, లేకపోతే కట్టెపుల్లలు వస్తుంది, ఏవో వస్తూ ఉంటాయి. ప్రవాహం అనేటప్పటికీ దాని లోపల ఏదో కొంత సామగ్రి వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనస్సు కూడా ప్రవాహము కనుక దానిలో ఏవో ఆలోచనలు, ఏవో టాపిక్స్ ఏవో వస్తూ ఉంటాయి. ఏ టాపిక్స్ వస్తే ఆ టాపిక్స్ నదీ ప్రవాహంలో వచ్చి వాటిని చూసినట్టుగానే మనస్సులో వచ్చేటువంటి విషయాలను మీరు ఇలా పరికించాలి. పరికిస్తుంటే మీకు ఒక చిన్న అనుభవం కలుగుతుంది. ఏమనిపిస్తుందంటే ఇది బాగుందనే అనుభవం కలుగుతుంది. దీంట్లో ఇబ్బంది ఏమీ లేదు, ఇది బాగుంది అనే అనుభవం కలుగుతుంది. ఇది హఠయోగంలాగా కాదు. హఠయోగం అంటే రెండు చెవులు మూసాయి, రెండు కళ్ళు మూసాయి, రెండు ముక్కులు మూసాయి, నోరు మూసాయి, అలా పట్టు కూర్చుంటే ఓ రెండు నిమిషాలు అయ్యేప్పటికి ఇబ్బందిగా అనిపిస్తుందండి.
అది చాలా కఠినమైన విషయం. అలా పూసేయకూడదండి, పిచ్చి, అలా చేయకూడదు, ప్రకృతి విరుద్ధంగా చేయకూడదు. సో అలాగేమీ కాదు. మీరు అలా పరికిస్తూ ఉంటే కొంతసేపు అయ్యేప్పటికీ మీకు తెలియకుండానే మీ ముఖంలో చిరునవ్వు వస్తుంది. ఇది బాగుందే ఇది అని ఫన్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దాని అంటే అప్పుడే మీ హృదయం లోపల ఉండే ఆనందం ప్రకటమవుతోందన్నమాట. సాధారణంగా మనకి నవ్వు రావాలంటే ఏదో డబ్బు రావడమో లేకపోతే మనకి నచ్చిన వాడు రావడమో బాహ్య కారణాలు అవసరం పడతాయి. కానీ ఇప్పుడు బాహ్యమేం లేదుగా, అయినా ఒక చిన్న చిరునవ్వు, ఒక చిన్న ఉల్లాసము మీకు అనుభవానికి వస్తుంది. అర్థమైందా? అంటే ఈ అను ఈ ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? దానికే ఆనందము అని పేరు. ఎక్కడి నుంచి వస్తుంది? లోపల నుంచి వస్తుంది అన్నమాట. పరమాత్మ అన్నామే అక్కడి నుంచి వస్తుంది. కాబట్టి ఇది ఊహాజనితం కాదు, ఇది ఇది ఊహాజనితం కాదు, ఇది అనుభవం. మీకు బాహ్యంతో సంబంధం లేకుండగా, ఫలానా కారణమేమీ లేకుండా ఒక ఉల్లాసము ఆనందము అనుభవానికి వచ్చిందంటే ఆ ఆనందము అది పరాధీనత లేని ఆనందము, స్వాధీనమైన ఆనందము, ఇండిపెండెంట్, దాంట్లో పరా డిపెండెన్స్ లేదు. అటువంటి ఆనందం అనుభవానికి వస్తుంది. దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు, ఓహో పరమాత్మ అంటే కేవలము చిత్ ఎరుక మాత్రమే కాదు, ఆనందము కూడా, చిదానంద రూప. కేవలం చిత్తు కాదు, ఆనందం కూడా. కాబట్టి అది మీకు అనుభవానికి వస్తుంది. అంతేకాకుండా మీకు ఇంకో అనుభవం కూడా కలుగుతుంది. అదేమిటంటే మనస్సు కొంచెం దాని వేగం తగ్గుతుంది. వేగం తగ్గి అది సెటిల్ సెటిల్ అవ్వడం ప్రారంభిస్తుంది. మనస్సులో పిచ్చి పిచ్చి ఆలోచనలు, గతానికి సంబంధించినవి, భవిష్యత్తుకు సంబంధించినవి అలాంటివి రావు, కాముగా ఉంటుంది. అనేకములైన ఆలోచనలు రావు. ఇప్పుడు ఎవరినైనా మనిషిని చూశారనుకోండి, ఎవరినైనా మనిషిని చూశారనుకోండి, మీకు ఎన్ని ఆలోచనలు వస్తున్నాయి? వీడు అప్పుడు అలా చేశాడు, ఇప్పుడు ఇలా చేశాడు, వీడు వాళ్ళు, వీడి తాతది, వీడి ముత్తాతది, వీడి కొడుకు అది, ఎన్ని ఆలోచనలు వచ్చాయి? ఒక మనిషిని చూస్తే ఎన్ని ఆలోచనలు వచ్చాయి? ఆరు ఆలోచనలు ఎనిమిది ఆలోచనలు వచ్చాయి ఒక మనిషిని చూస్తే. అంటే మీ మనస్సు చాలా గడబిడగా ఉందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన అభ్యాసం చేసినట్లయితే మీకు ఒక మనిషిని చూసినప్పుడు ఒకటి లేక రెండు ఆలోచనలు వస్తాయి. ఈ మనిషి, ఈ పేరు, అంతే, ఫలానా అని ఒక ఆలోచన వస్తుంది. మిగతావేమీ రావు. ఇంకా వాళ్ళ మొత్తం పుట్టుపూర్వోత్తరాలు ఏమీ ఆలోచనకి రావు.
అనవసరం కదండి. అంటే మనస్సు సెటిల్ అవుతోందన్నమాట, మనస్సు కొంచెం శాంతం అవుతోందన్నమాట. మీకు అనుభవం కలుగుతుంది, మీ మనస్సు రోజు మొత్తం మీద తాపీగా ఉంది, హడావిడిగా లేదు, డిస్టర్బ్డ్గా లేదు, తాపీగా ఉంది అనే అనుభవం మీకు కలుగుతుంది. మిగతా చుట్టుముట్టు పరిస్థితులు ఎలా ఉన్నా మనస్సు తాపీగా ఉంది అనే అనుభవం మీకు కలుగుతుంది. కాబట్టి మీ లోపల ప్రతిదానికి పేరు పెట్టే లక్షణం పోతుంది. కొంతమందికి ఆ లక్షణం ఉంటుంది, ప్రతిదానికి ఓ పేరు పెడతారు. అరే వీడు లోభిరా, అందరూ లోభులే. అరే వీడికి పొగరు ఎక్కువరా, అందరికీ పొగరు ఎక్కువే. అరే వీడు అప్పట్లో తాగేవాడురా, ఏ ఛాన్స్ వస్తే ప్రతివాడు తాగుతాడు, దీంట్లో బుద్ధిమంతులు ఎవరు లేరు. ఆ రకంగా ప్రతివాడికి బొట్టు పెట్టి ఓ పేరు పెడుతూ ఉండడం, ఆ లక్షణం పోతుంది. మీకు ఎవళ్ళని చూసినా వాడి మొత్తం హిస్టరీ గుర్తుకు రావడం, వాడికి ఓ పేరు తగి ఇలాగే ఉండదు, ఆ లక్షణం పోతుంది. మీరు శాంతంగా వీరు ఫలానా వారు, వారి పేరు మనకి తెలిస్తే తెలిసినట్టు, లేకపోతే లేనట్టు, పరిచయం ఉన్నవారు లేకపోతే పరిచయం లేని కొత్త మనిషి, అంతటితో ఆగిపోతుంది మనస్సు. ఇంకా అంతకు మించి ముందుకు వెళ్ళదు. మీకు తెలుసున్నా ముందుకు వెళ్ళదు మనస్సు. అంటే మనస్సు అప్పుడే తాపీగా సాఫ్ అయిపోతుందన్నమాట, క్లీన్ అవుతుందన్నమాట. ఆ రకంగా మీ లోపల ఒక శాంతి, దాన్నే శాంతి అంటారు, నెలకొనడం ఆరంభమవుతుంది. మీరు సాక్షి రూపంగా అభ్యాసం చేస్తుంటే శాంతి నెలకొనడం ఆరంభమవుతుంది. ఆ శాంతితో పాటుగా మీకు ఒక ఆనందము కూడా అనుభవానికి వస్తుంది. ఆనందమే దేవుడండి. ఆనందో బ్రహ్మ. దేవుడంటే ఆనందం. దేవుడంటే భయాలు మహిమలు కాదు. భయాలు మహిమల వల్ల మీకేం ఉపయోగం? దేవుడు ఆనంద స్వరూపుడు. దేవుణ్ణి అలా భయం కింద చూపిస్తారు, భైరవ అంటాడు. పిచ్చి. రామచంద్ర శాంకరక భజన్ కార్ అంటాడే వాడి పిచ్చి. ఏమిటి పిచ్చి? ఏం భజన చేయాలి? నువ్వు చేయి భజన, మేమందరం ఎందుకు చేయాలి, నువ్వు చేస్తున్నావు కదా. ఇలా బూడిద పెట్టేసుకుని, ఏ బూడిద? తర్వాత శివుడికి హారతీస్తే మొత్తం ఇలాగ చప్ప ఆ తప్పట్లన్నీ పగిలిపోయి ఇట్లా గెంతులు వేసేస్తూ బూడిద పోసేస్తూ, ఇది ఎక్కడ దేవుడు అండి? ఇలాంటి దేవుడు ఏమిటండి? పెద్ద పెద్ద దేవాలయాల్లో ఇలాంటి పిచ్చి, ఇదో రకం పిచ్చి. ఇంకో పిచ్చి పువ్వులు, బంగారం, ఆభరణాలు, టన్ను పువ్వులు, ఇది ఇంకో పిచ్చి. ఇది రాజసం పిచ్చి, ఇది తామసం పిచ్చిను. సాత్వికులు లేకుండా అయిపోయింది లోకం.
Very bad. ఒక్కసారి భగవద్గీత చూసి తామస భక్తి రాజస భక్తి ఏమిటి తెలుసుకుని ఆ భక్తులను విడిచిపెట్టేస్తే దేశం బాగుపడుతుంది, మతం బాగుపడుతుంది. భక్తి ఎలా ఉండాలి? సాత్వికంగా ఉండద్దు. కాబట్టి సో మీ హృదయంలో ఒక శాంతి నెలకొంటుంది. శాంతితో పాటుగా ఆనందము అనుభవానికి వస్తుంది. మీరు ఉత్సాహంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, ఇతరులతో ప్రేమగా ఉంటారు. మీ లోపల ప్రేమ ఉంటే బయటకు కూడా ప్రేమే వస్తుంది, అలా ఉంటారు. ఈ ఆనందము, ఈ శాంతి, దీన్ని మీరు అనుభవానికి తెచ్చుకోవాలి. సాక్షి రూపేణ బుద్ధే. ఇది అనుభవానికి రాకపోతే జీవితము బరువైపోతుంది. జీవితము ఎడారి వంటి బతుకు అవుతుంది. చుట్టూ అందరూ ఉన్నా ఎడారి బతుకే. ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే భార్య, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఉంటారు, ఏడుస్తూ కూర్చుంటారు. బతుకు ఆ వీళ్ళందరూ చుట్టూ ఉంటే అదేమి ఆనందం అయిపోదు. రాగద్వేషాలతో నిండి ఏదోలా ఉంటుంది, ఏదో మతిపోతున్నట్టుగా ఉంటుంది, స్థిమితం ఉండదు. కాబట్టి మీ లోపల ఒక శాంతి ఆనందము అనుభవానికి వస్తాయి. దాని పేరే సాక్షిభావము. కాబట్టి సాక్షి అంటే ఊరికే అలా చూస్తుంది అది సాక్షి కాదు. అలా చూడడం ఉన్నప్పటికీ దాని ఎందు ఆనందము శాంతి అనుభవానికి వస్తాయి. ఆ శాంతిని, ఆ ఆనందాన్ని మీరు జీవితంలో అనుభవానికి తెచ్చుకోవాలి. అది తెచ్చుకోకుండా ఒక టెంపుల్ నుంచి మరో టెంపుల్కి వెళ్ళారనుకోండి, ఏమవుతుంది? ఏమీ అవ్వదు, ఏమీ అవ్వదు, అలాగే పోతూ ఉంటుంది. తిరుపతి టెంపుల్ అయిపోయింది, ఇప్పుడు కాశీ మహాకాళ టెంపుల్ లేకపోతే కాళహస్తి టెంపుల్, అది అయిపోయింది గుంటూరు టెంపుల్, అది అయిపోయింది విజయవాడ టెంపుల్. ఏముంది, ఏమవుతుంది? ఏమీ అవ్వదు, కూర్చునే అవుతా. అది నేను చెప్పదలుచుకున్నది అంత మాత్రమే. లోకంలో ఆ ఆంతరమైన ఇన్వర్డ్ జాయ్, ఆనందము, అది లేకపోతే, మీకు నేను కొంచెం కరాఖండిగా చెప్తున్నాను, అది మీకు లేకపోతే అది మీరు అనుభవానికి తెచ్చుకో, ఇదే ఉపాయం, ఇంకా వేరే ఉపాయం ఏం లేదు. నాణ్యపంథా విద్యనాయ. అది మీకు అనుభవానికి తెచ్చుకోకపోతే జీవితానికి అర్థమేం లేదండి. అర్థం లేదంటే దాన్ని ఏమంటారు? వి అర్థ. అర్థం లేదు అన్నదాన్ని సంస్కృతంలో ఏమంటారు? వి అర్థ కలిపితే వ్యర్థము అది. కాబట్టి సాక్షి రూపేణ బుద్ధే, ఇది మీరు గమనించాల్సి ఉంటుంది.